కాశీలోని గర్భాలయాన్ని పోలిన ఆలయం. స్వయంగా సుబ్రహ్మణ్య స్వామి వచ్చి పూజించిన శివలింగం. శివ దర్శనంతో నెరవేరుతున్న కోరికలు.
మనం బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాన్ని దర్శనం చేసుకున్నట్టయితే మనము బయట వెయ్యి శివలింగాలను దర్శనం చేసుకున్నంత విశేషమైన ఫలితము వస్తుంది.
బ్రహ్మసూత్రంతో దర్శనమిస్తున్న శివలింగం.
కాశీలో విశ్వనాథుల వారు ఎట్లయితే గుడి దేవాలయం గర్భాలయం మధ్యలో ఉండి చుట్టూ తూర్పుకి, దక్షిణానికి, పశ్చిమానికి, ఉత్తరానికి ఏదో ఎట్లయితే అక్కడ మహాద్వారాలు ఉంటాయో అదే విధంగా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆలయ నాలుగు దిక్కుల బంగారంతో మేలి రంగుతో మెరుస్తున్న ద్వారాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel village telugu vihari. Friends, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. మంచి ఆలయం అంటే స్వయంగా సుబ్రహ్మణ్య స్వామియే వచ్చి ఈ ఆలయాన్ని దర్శించి శివలింగానికి పూజలు చేసి abhishekam చేసినటువంటి శివాలయాన్ని మీరు ఎప్పుడు చూడలేదు. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను ఆ శివలింగాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. శివలింగము మామూలు శివలింగం కాదు, ఇది బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగం. ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల మనకు రెండు ప్రాముఖ్యత అయితే ఉన్నాయి. ఒకటి ఏంటంటే బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించిన పుణ్యం కలుగుతుంది. అలాగే స్వయంగా తన కుమారుడే వచ్చి సుబ్రహ్మణ్య స్వామి శివునికి ఇక్కడ లింగానికి అభిషేకము చేసి పూజలు చేయడము ఇక్కడి యొక్క ముఖ్య ప్రాముఖ్యత. అయితే అటువంటి శివాలయాన్ని దర్శించిన శివునికి abhishekam చేసుకున్న మంచి ఫలితాలు జరుగుతాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అంటే సంతానము కలిగించేటటువంటి సుబ్రహ్మణ్య స్వామియే స్వయంగా వచ్చి ఈ శివలింగానికి abhishekam చేశాడు కాబట్టి, శివలింగాన్ని తాకాడు కాబట్టి, అయితే ఆ శివలింగాన్ని మనము పూజించిన మరియు శివలింగాన్ని తాకినా శివలింగానికి abhishekam చేసుకున్నా కానీ కోరికలు నెరవేరుతాయి. అలాగే సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుందని ఈ ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర చెబుతుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఆ శివలింగాన్ని కూడా మీరు దర్శించండి. నేను శివలింగాన్ని లాస్ట్లో చూపిస్తాను. ఈ ఆలయం కూడా ఇంకో ప్రత్యేకత ఏమిటంటే కాశీలో ఉన్నటువంటి గర్భాలయము, విశ్వనాథుని యొక్క గర్భాలయము ఎలాగైతే నలు దిక్కుల నాలుగు ద్వారాలు ఉంటాయో అదేవిధంగా ఈ ఆలయం కూడా ఇటీవలి కాలంలోనే నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయము చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చూడండి, దర్శించండి. దర్శించిన చాలా పుణ్యము, మీరు చూసినా చాలా పుణ్యమే. అందుకని ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఒక లైక్ మాత్రం కొట్టండి.
ప్లీజ్ ఇప్పుడు వీడియోలకు వెళ్దాము. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చాలా అరుదైన విశిష్టమైనటువంటి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని అయితే దర్శించబోతున్నాము. ఈ ఆలయము దర్శించాలంటే హైదరాబాద్ నుండి నలభై నాలుగవ రహదారి ప్రక్కనే athelli అనే గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయము చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుంది. ఈ ఆలయం యొక్క రూట్ మ్యాప్ను నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చూడండి. ఈ ఆలయము కాశీలో ఉన్నటువంటి విశ్వనాథ ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామితో సహా శివలింగము మరియు పార్వతీదేవి, వీరు kalabhairava స్వామి ఇక్కడ మనము దర్శించవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆలయం ముంగట కూడా కోనేరు ఉంటుంది. ఆ కోనేరుకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఈ కోనేరును నీటిని తీసుకెళ్లి స్వామివారు శివలింగానికి abhishekam చేశారట కూడా దీంట్లో నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ముందుగా ఇప్పుడు ఆలయం చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. ఈ ఆలయం పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని తెలుస్తుంది. ఇక్కడ శివుడు స్వయంభుగా వెలిసి బ్రహ్మసూత్రంతో మనకు దర్శనమిస్తాడు. ఈ ఆలయం సుమారు రెండు సంవత్సరాల క్రితం నుండి వెలుగులోకి వచ్చింది. అలాగే పునర్నిర్మాణం జరిగిందని తెలుస్తుంది. హంపి పీఠాధిపతి అయినటువంటి విద్యానంద భారతీ సరస్వతి గారు శంకుస్థాపన చేసి medchal లోని athelli నివాసులు ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని నిర్మించి అలాగే విగ్రహ ప్రతిష్టాపన జరిపించారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత కాశీలోని విశ్వనాథుని గర్భాలయాన్ని పోలి నాలుగు ద్వారాలతో నలుదిక్కులు శివలింగం దర్శనమిస్తుంది. ఆలయ ద్వారాలు మొత్తం పంచలోహాలతో చేసి బంగారు మేని రంగులో ఈ శివలింగం మెరుస్తూ మనకు దర్శనమిస్తాడు.
జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతీ స్వామినే నమః. శ్రీ bramhasutra పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. మరి medchal జిల్లా athelli అనే గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ bramhasutra పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారు మరి దాదాపుగా ఒక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నుండి వెలిసినటువంటి శివలింగము నందీశ్వరుడు. మరి ఇక్కడ దేవాలయం అనేది లేకుండే మరి మేము పోయిన శ్రావణ మాసంలో జగద్గురుడు హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి స్వామివారి ఆశీర్వాదంచే మేము శంకుస్థాపన చేయడం జరిగింది. మరి మాఘమాసంలో స్వామివారి జగద్గురువుల కరకమలములచే ఈ యొక్క విగ్రహ పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి రాజరాజేశ్వర స్వామి వారికి విశేషంగా బ్రహ్మసూత్రము, మనం లింగం పైనే బ్రహ్మసూత్రము రేఖలను మనం గుర్తించవచ్చు, చూడవచ్చు. మరి గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు కదా, మనం బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాన్ని దర్శనం చేసుకున్నట్టయితే మనము బయట వెయ్యి శివలింగాలను దర్శనం చేసుకున్నంత విశేషమైన ఫలితము వస్తుందని. మరి ఇక్కడ మనకు వచ్చినటువంటి పాట కానీ, పద్యము కానీ, జపము కానీ, తపము కానీ, దానము కానీ ఈ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి దేవాలయంలో చేయడం చాలా విశేషమని. మరి ఇక్కడ మేము కాశీలో విశ్వనాథుల వారు ఎట్లయితే గుడి దేవాలయం గర్భాలయం మధ్యలో ఉండి చుట్టూ తూర్పుకి, దక్షిణానికి, పశ్చిమానికి, ఉత్తరానికి ఏదో ఎట్లయితే అక్కడ మహాద్వారాలు ఉంటాయో అదే విధంగా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి శ్లోకము అని ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథం మహేశ్వరం అని శ్లోకం. మరి లోపల శివ పంచాయతన యుక్తంగా గణపతి, అమ్మవారు, విష్ణుమూర్తి, సూర్యుడు ఇక్కడ దేవాలయంలో మనము గర్భాలయంలో చూడవచ్చు. మరి ఇక్కడ kalabhairava, ఆదిత్య నవగ్రహ దేవతలు, సంతాన నాగేంద్ర స్వామివారు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. మరి ఇక్కడ స్వామివారికి ఇక్కడ ఈ గ్రామానికి athelli అనే నామధేయము. మరి దాదాపుగా మాకు ఇక్కడికి వచ్చిన నేను ఇక్కడికి వచ్చే సంవత్సరం అవుతున్నది. మరి సంవత్సరం నుండి ఈ దాదాపుగా నెల కిందట ఒక బ్రాహ్మలు మరి పెద్ద మనిషి ఇక్కడికి రావడం జరిగింది. అరవై రెండు సంవత్సరాలు ఆయనకి. ఆయన ఇక్కడికి నలభై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినాడని నాకు చెప్పడం జరిగింది. ఈ గ్రామానికి athelli అనే నామధేయము. మరి athelli అనే నామధేయం ఎందుకు వచ్చిందట అంటే దేవత కాలం లోపల ఇక్కడికి ఎవరో ఎందుకు అభిషేకం చేయాలని నేనే నా తండ్రికి అభిషేకం చేస్తాను వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇక్కడికి వచ్చి అభిషేకం చేసిందని, అందుకోసమే ఈ గ్రామం పేరు athelli అని రావడం జరిగిందని వారి మాటలో నేను విన్నాను మొన్ననే. మరి అంతటి మహి మహిమాన్వితమైనటువంటి రాజరాజేశ్వర స్వామి వారు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకు సంతానం కోసము బాధపడుతున్నటువంటి దంపతులకు, ఉద్యోగం కోసము, వివాహం కాని వాళ్ళ కళ్యాణం కోసము అనేక సమస్యలతోటి బాధపడుతున్నటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడికి వచ్చిన వెంటనే నయమవుతున్నది. వారి అనుకున్నటువంటి పనులు నెరవేరుతున్నాయి. వారి సదా స్వామివారిని సేవించుకొని వారి కృపకు పాత్రులు కాగలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఈ ఆలయంలో శివుడు మనకు శ్రీ రాజరాజేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. అలాగే స్వామివారితో పాటు పార్వతీదేవి అమ్మవారు, గణపతి స్వామి, సూర్య భగవానుడు, నందీశ్వరుడు, నవగ్రహ దేవతామూర్తులు పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం ముందు ఉన్నటువంటి కోనేరు అందంగా మనకు దర్శనమిస్తుంది. ఈ కోనేరును కమలధామము అని పిలుస్తారు. ఆలయం ముందు మూలం నుంచి కూడా ఈ కోనేరు ఉంటుందని ఇక్కడి యొక్క ప్రతీతి. ఈ ఆలయం చక్కని శిల్పాలతో చెక్కబడి అద్భుతమైన కళాఖండంతో మనకు దర్శనమిస్తుంది. కాశీ విశ్వనాథుడే వచ్చి ఈ ఆలయంలో దర్శనం ఇస్తున్నట్టుగా ఆలయం ముందు మహాదేవుడు ధ్యాన ముద్రలో ఉన్నటువంటి చక్కని రూపాన్ని ఇక్కడ మనము చూడవచ్చు.
ఓం నమః శివాయ. మరి రానున్నటువంటి మాఘమాసంలో శివరాత్రి పర్వదిన కాలం లోపల ఇక్కడ విశేషంగా బ్రహ్మ ముహూర్తంలో నుండి స్వామివారికి విశేషంగా అభిషేకాలు ప్రారంభమవుతాయి. మరి శివరాత్రికి ముందు మరి జగద్గురులు హంపి పీఠాధిపతి వారి ఆశీర్వాదము కరకమలం నుంచి ఇక్కడ స్వామివారి ప్రథమ వార్షికోత్సవము చేయడం జరుగుతుంది. మరి ఏనాడు ఏ కాలంలో ఆ పెద్దలు ఎవరు బ్రహ్మోత్సవాలు చేసిండ్రో మరి స్వామివారికి మళ్ళీ మనం ఈ బ్రహ్మోత్సవాలు చేసేటువంటి అవకాశము రావడం మన పూర్వజన్మ సుకృతము. మరి ఈ దేవాలయము సొంతగా నిర్మాణము స్వామివారి భక్తులు, జగద్గురు పీఠాధిపతుల వాళ్ళ యొక్క శిష్యులు సరితా మల్లేశం గౌడ్ athelli గ్రామస్తులే ఈ స్వామివారి దేవాలయాన్ని సొంత నిర్మాణం చేసిండ్రు. మరి రానున్నటువంటి మాఘమాసంలో బ్రహ్మోత్సవాలకి స్వామివారి బ్రహ్మోత్సవాలకి భక్తులందరూ అధిక సంఖ్యలో రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.